పర్సనల్ మంత్ 7 వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఫైనాన్షియల్ పరంగా, ఫ్యామిలీ పరంగా, బిజినెస్ పరంగా, జాబ్ పరంగా, నెక్స్ట్ విద్యార్థులకు ఎలా ఉంటుంది, ఆధ్యాత్మికంగా ఎలా ఉంటుంది, ఈ మొత్తం విషయాలు మొత్తాన్ని కూడా ఈ వీడియోలో మనం చాలా కూలంకషంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో మొత్తాన్ని కూడా ఎండ్ వరకు కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. అలానే పర్సనల్ మంత్ అనేటువంటిది ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలనేటువంటి వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ డిస్క్రిప్షన్ అయినా సరే చూసేటువంటి ప్రయత్నం చేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Vivek Chandra, astro numerologist in advanced techniques, chronologist and signatureologist. So friends, personal month 7 వాళ్ళకి ఏప్రిల్ నెలలో కనుక చూసుకుంటే జనంతో దూరంగా ఉండాలనిపించడం కానివ్వండి, లోపల లోపల తమకి తాము ఎక్కువ తమని తాము తక్కువ చేసుకునేటువంటి భావాలు కానివ్వండి, ఆధ్యాత్మికత పట్ల ఎక్కువగా ఆకర్షణ పెంచేటటువంటిది, అలానే బాధలు కానివ్వండి, పాత విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటకు వస్తాయి. కానీ వాటిల్ని క్లియర్ చేసుకునేటువంటి సమయం అండి ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఈ నెలలో మీరు ప్రపంచాన్ని కాదండి, మీకు మీరు అర్థం అనేటువంటిది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందండి. ఈ నెల వ్యక్తిగత జీవితం చాలా మందికి ఒంటరితనాన్ని, అలానే కమ్యూనికేషన్ గ్యాప్స్ని, అలానే పాత జ్ఞాపకాలు మొత్తాన్ని కూడా తీసుకొస్తుంది. సో మీ రిలేషన్ పరంగా కనుక చూసుకుంటే మీ రిలేషన్లో కొంత మౌనంగా ఉండటం చాలా మంచిదండి. మీరు వ్యక్తిగతంగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటంతో పాటుగా మాట్లాడటానికి కూడా ఎక్కువగా ఇష్టపడకపోవచ్చు. అలానే దీనివల్ల ఏమవుతుందంటే పార్ట్నర్కి అసహనంగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు రిలేషన్ అనేటువంటిది ఇద్దరికి మాట మధ్యలో లేదంటే కమ్యూనికేషన్ మధ్యలో ఏర్పడుతుందండి. సో ఇద్దరిలో ఒకళ్ళు మాట్లాడకుండా ఒకళ్ళే మాట్లాడుతూ ఉంటే మీ భావాలేంటి, లోపల మీరు ఏమనుకుంటున్నారు, ఇవంతా తెలియక మీ పార్ట్నరు చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక మీరు సరళంగా అంటే చాలా తక్కువగా మాట్లాడటం, సరళంగా మాట్లాడటం, పాత విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ తిరగేసుకొని తికమట పడతా, అలానే రియల్ లైఫ్ రియల్ వరల్డ్లో జీవిస్తున్నట్టు కాకుండా ఏదో యాంత్రికంగా జీవిస్తున్నట్టు, ఇలా అనేక రకాలుగా మీకు ఈ ఏప్రిల్ మంత్ కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక కుటుంబ సంబంధాలు కనుక చూసుకుంటే ఇంట్లో కొంత ఒత్తిడి అనేటువంటి రావచ్చు. కానీ మీరు మనసు విప్పి మాట్లాడితే ఖచ్చితంగా ఇవి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా పరిష్కరించబడేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక మీ యొక్క మెంటల్ రిలేషన్ కనుక చూసుకుంటే లోపల చాలా నిశ్శబ్దంగా, బయటకి చాలా గంభీరంగా ఉండేటువంటి మంత్ ఇది. ఈ నెల మీరు చైల్డ్హుడ్ మెమరీస్, అలానే పాత స్నేహితుల గురించి ఎక్కువగా ఆలోచించేటువంటి విషయాలు అనేటువంటివి మీకు వస్తూ ఉంటాయండి. ఒక రకంగా చెప్పాలంటేనండి, పాత విషయాలు, పాత స్నేహితులు, పాత మెమరీస్, ఓల్డ్ మెమరీస్ ఇవన్నీ కూడా మీరు మీ మనసులోకి తెచ్చుకొని అనవసరమైనటువంటి భావోద్వేగాలకు లోను చేసేటువంటి మంత్ అండి ఇది. కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిదండి. ఇంకో విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుందండి. పాజిటివిటీ అనేటువంటిది మన లైఫ్లో పెరగాల, నెగిటివిటీ అనేటువంటిది మన లైఫ్లో పెరగాలనేటువంటిది మన మానసిక స్థితి అనేటువంటిది డిపెండ్ అయి ఉంటుంది. ఈ మానసిక స్థితిని మన సిగ్నేచరు, మన నేమ్ అనేటువంటిది రూల్ చేస్తాయండి. సో కాబట్టి మీ సిగ్నేచర్ని అలానే మీ నేమ్ని అడ్వాన్స్డ్ మెథడ్స్లో ఆ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, అలానే యాస్ట్రో మొబైల్ నెంబర్ కావాలనుకున్నా కదా, స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి మార్నింగ్ 10 గంటల నుంచి ఈవినింగ్ 4 గంటల మధ్యలో కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక బిజినెస్ పరంగా కనుక చూసుకుంటే ఈ బిజినెస్ కొంచెం నెమ్మదిగా నడిచేటువంటి అవకాశం ఉంటుందండి. కొత్త కొత్త ఒప్పందాలు కాదండి, ఇప్పటికే చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పుల్ని ఫస్ట్ విశ్లేషించుకోండి. వాటిని విశ్లేషించుకునేటానికి అద్భుతమైనటువంటి సమయం అన్నమాట. కాబట్టి ఆ వెతికేది కొత్త కొత్త బిజినెస్లు కాదండి, ఉన్న బిజినెస్లో పాత తప్పులు మనం ఏం చేసాము, ఫ్యూచర్లో ఏం చెయ్యొద్దు అనేటువంటి దాని మీద మీరు వర్క్ అనేటువంటి చేయగలిగితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ నెక్స్ట్ మంత్ నుంచి రావచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. ఈ నెల జాబ్ హోల్డర్స్ పరంగా మనం చూసుకుంటే ఈ నెల పని ఒత్తిడి అనేటువంటిది కొండలాగా కనిపించేటువంటి అవకాశం ఉంటుందండి. కానీ మీరు విశ్లేషణాత్మకమైనటువంటి ప్రాక్టికల్గా ఆలోచించేటువంటి వ్యక్తులుగా మీరు మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని చాలా అంటే చాలా స్ఫూర్తిదాయకంగా ఎదుర్కొంటారండి. మీ సమస్యలను బాస్ వరకు తీసుకెళ్తారు. అనుమానాలు, అపార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉందండి. కొత్త ఉద్యోగం వెతుక్కునే వారికి ఇది సరైనటువంటి సమయం కాదు. కాబట్టి జస్ట్ ఈ ఒక్క 1 మంత్ కనుక మీరు కొంచెం వెయిట్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి జాబు లేకపోతే నెక్స్ట్ కొత్తగా వచ్చిన జాబు రెండింటిని మీరు కంపేర్ చేసుకొని ఒక్క మంత్ మీరు వెయిట్ చేసి గలిగితే బాగుండేటువంటి అవకాశం ఉంటుందండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు నేను ఇట్లానే, నేను ఎందుకు అందరితో కలవలేకపోతున్నాను, నాకు ఎందుకు ఇలా ఉంది, ఇదేంటి అదేంటి అని ఎవరైతే మీలో మీరు సతమవుతున్నారో మీ శక్తిని మీకు మీరుగా ఆత్మ పరిశీలనటువంటి చేసుకోవాల్సినటువంటి సరైనటువంటి సమయం అండి. అలానే స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా మీరు ఎక్కువగా దృష్టి పెట్టాల్సినటువంటి అవకాశం అనేటువంటిది, అవసరం అనేటువంటిది చాలా ఉందండి. ఇక మీకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటే ఈ నెలలో మీకు ఆదాయ వృద్ధి అనేటువంటిది స్పష్టంగా కనిపించదండి. ఓకే, వస్తూ ఉంటుంది, వచ్చేటట్లు కనిపిస్తూ ఉంటుంది, కానీ వస్తుందా రావట్లేదా అనేటువంటిది స్పష్టత అనేటువంటిది ఉండదండి. కానీ ఇది ఒక రకంగా చెప్పాలంటేనండి, వచ్చే డబ్బు మొత్తం పోగొట్టుకొని అంటే ఖర్చు చేసుకొని తర్వాత ఇబ్బంది పడే కంటే డబ్బు అనేటువంటిది నిదానంగా వస్తూ ఫ్యూచర్లో ఎక్కువ మొత్తంలో రావటం అనేటువంటిది మీకు సంబంధించినటువంటి విధంగా మీ మంత్కు అనుగుణంగా కరెక్టేనండి. నెక్స్ట్ మీరు ఖర్చులు బాగా చూసుకుంటే అంటే ఖర్చులు కంట్రోల్ అనేటువంటి చేసుకోవాలండి, లేదంటే ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుందండి. మీరు ఇన్వెస్ట్మెంట్లు చేయవలసినటువంటి సమయం ఉంది, కానీ ఇన్వెస్ట్మెంట్లు అనేటువంటిది వాయిదా వేసుకుంటూ ఉంటారు. అలానే మీ మనసులో కనుక డౌట్లు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా కూడా మీకు ఇది కరెక్టా కాదా అని నిర్ధారణ అనేటువంటిది చేసుకున్న తర్వాత మాత్రమే మీరు డెసిషన్ అనేటువంటిది తీసుకోండి. అలానే ఆకస్మిక ధనలాభం కోసం పంచాంగాల మీద ఆధారపడకండి, మళ్ళీ చెప్తున్నాను, అర్థమైంది. ఎందుకంటే ఈ మంత్ మీకు ఎలా ఉంటుందంటే ఏ పని చేయాలనుకున్నా సరే ఇక ఇది ఎప్పుడు, అది ఎప్పుడు, అది ఎక్కడ, ఇది ఎక్కడ, ఇందులో పెడితే ఇదిగో ఈ నక్షత్రంలో పెడితే అక్కడ డబ్బు వచ్చింది, ఈ రాశిలో పెడితే ఇక్కడ డబ్బు వచ్చింది, ఇదే పనిలో ఉంటారండి ఏప్రిల్ మంత్ అంతా కూడా. సో కాబట్టి కొంచెం ప్రతి ఒక్కటి కూడా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ వెళ్తే చాలా బాగుంటుందండి. అలానే వ్యక్తిగత లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటిలో కొంచెం స్పష్టత రండి. ఇక మీరు కనుక చూసుకుంటే శనివారం రోజున శని భగవానునికి ఆరాధన చేయడం అనేటువంటిది మీకు కలిసి వచ్చేటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటేనండి ఈ నెల అద్భుతంగా మారుతుందండి. అంటే ఎలా అంటే ఇది నాకు రాదు అనుకున్నా సరే ఖచ్చితంగా దీన్ని నేను సాధించాలి, నేను సాధించగలను అనేటువంటి పట్టుదలతో ఉంటారండి. ఏకాగ్రత అనేటువంటిది పెరుగుతుంది. అలానే ఏదైతే మీరు స్టడీ చదువుతున్నారో దాంట్లో లోతుగా వెళ్ళేటటువంటి అవకాశం ఉందండి. అలానే అంత లోతుగా మీరు రీసెర్చ్ పరంగా వెళ్ళేటువంటి అవకాశం చాలా ఉందండి. సో గ్రూప్ స్టడీస్ లేదంటే ఫాస్ట్ రివిజను ఇవి ఏవైతే ఉంటాయో ఇవి అనవసరం అనిపిస్తాయండి మీకు. ఎందుకంటే మీరు వెరైటీగా కాకుండా నిదానంగా చదువుకుంటూ ఉంటారు. ఆ నిదానంగా చదువుకోవడమే మీకు పాజిటివ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక పరీక్షలు కనుక రాసేవాళ్ళంటే టైం మేనేజ్మెంట్ మీద మీరు ఎక్కువ పట్టు పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రశ్నలు ఫార్ములా ఆధారంగా రాకపోవచ్చు అండి, అంటే స్పష్టంగా లేకుండా ఉండేటువంటి సమస్యలు ఏర్పడచ్చు. కానీ మీరు చదివిన దాంట్లో నుంచే ప్రశ్నలు వస్తున్నాయి, దానికి సమాధానాలు అనేటువంటి మీరు రాయగలరు అనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోకండి. సో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు ఖచ్చితంగా కూడా పఠించేటటువంటి ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుందండి. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే అసలు 7 నెంబరే పర్సనల్ మంత్ 7 వచ్చినప్పుడే వాళ్ళు ఆధ్యాత్మికంగా ఉత్తమ స్థితిలోకి వెళ్ళేటువంటి సమయం అండి. అంటే ఒక రకంగా ఎలా ఉంటారంటే అండి, ప్రతిదానికి కూడా డిటాచ్మెంట్ అయిపోతారండి. అంటే ఏది జరుగుతున్నా సరే ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఆ పరమాత్ముడు నాకు ఏదో సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు, లేదంటే నేను పలానా చోటకి వెళ్ళాను కాబట్టి పలానా జరుగుతుంది, సో ఇదంతా ఎందుకు మనకి ఇదంతా ఎందుకు, ఈ జీవితం ఇదంతా ఎందుకు, మనం ఆధ్యాత్మికంగా ఉండాలి, ఇట్లా ఈ విధంగా వేదాంత ధోరణిలోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. సో ఈ మంత్ మీకు ధ్యానం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతుంది, ధ్యానం చేస్తారు, ఆధ్యాత్మిక పరంగా పుస్తకాలు ఎక్కువ చదువుతుంటారు, జపాలు ఎక్కువ చేస్తూ ఉంటారు, ఎక్కువ సైలెంట్గా నిశ్శబ్దంలో మీలో మీరు నేనేంటి అనేటువంటి దాని మీద మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారండి. సో మీకు ఓ రంగా చెప్పాలంటే గంగా స్నానం కానివ్వండి, లేదంటే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లేదంటే దత్తాత్రేయుని పూజ కానీ, లేదంటే గురు చరిత్ర పఠనం అనేటువంటివి, ఇవి మీకు జీవితంలో ఒక కొత్త మార్గదర్శకాన్ని అనేటువంటి చూపిస్తాయండి. లేదంటే ప్రతిరోజు కూడా ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని మీ యొక్క శరీరానికి, మనసుకి, లేదంటే శాంతిని, స్థిరత్వాన్ని, ప్రశాంతతని ఇవ్వడానికి చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. ఓవరాల్గా చెప్పాలంటే కొన్ని జాగ్రత్తలు, సూచనలు కనుక మనం చూసుకుంటే డిప్రెషన్ లాగా అనిపించినా సరే ప్రపంచం వైపు తిరిగి చూడండి, ఓకేనా? మీరే కాదు, ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. స్నేహితులతో కనెక్ట్ అవ్వండి. ఒక రోజు ఒక పుస్తకాన్ని తీసుకొని కనీసం రోజు ఒక 10 పేజీలైనా సరే పుస్తకం చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఫలితం మీరు ఊహించలేనంతగా ఉంటుందండి. అలానే ఇక చూసుకుంటేనండి, ఆ భయాలు ఏవైతే ఉన్నాయో ఆ భయాలు అనేటువంటివి పక్కన పెట్టండి. మీరు లోపల స్థిరంగా ఉన్నప్పుడు మాత్రమే బయట ప్రపంచం అనేటువంటి సాఫీగా ఉండేటువంటి అవసరం ఉంటుందండి. ఇక ఏప్రిల్ నెల మీకోసం ఒక ఆధ్యాత్మిక పరివర్తనకు సంబంధించినటువంటి ప్రయాణాన్ని చూపిస్తుందండి. ఈ నెలలో మీరు ఎంతో లోతుగా ఆలోచిస్తారు, మీ బలం ఏంటి మీరు తెలుసుకుంటారు, ఆ బలానికి అనుగుణంగా ఎదుగుతారండి. మీ జీవితంలో ఎప్పుడు మీరు ఎదగాలంటే ఒక్కోసారి ఆగి, అంటే slow and steady wins the race అని అంటారు కదండి. సో ఆ విధంగా ప్రతి ఒక్కటి కూడా మీరు ఆగి ఒకరి తర్వాత ఒకటి అంచనా వేసుకొని ముందుకు వెళ్ళేటువంటి విధంగా మీరు ముందుకు వెళ్తూ ఉంటారండి. కాబట్టి ఈ మంత్ అనేటువంటిది మీకు చాలా అంటే చాలా ఆధ్యాత్మికరంగా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ అనేటువంటి ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే అడ్వాన్స్డ్ ఆ టెక్నిక్స్ ద్వారా నేమ్ కరెక్షన్, వేదిక్ సిగ్నేచర్ కానీ ఆస్ట్రో మొబైల్ నెంబర్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కాల్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయండి. అలానే ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి కామెంట్లో మీ యొక్క ఊరి పేరేంటి తెలియజేసి, అలానే నా వీడియోని లైక్ చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. Thank you, thank you, thank you.